Seven eight six News Channel Media, Your Voice, Our Report. <laughs> ఆ వస్తే పోస్టులు పోస్టులు అనివార్యమైతే నోటిఫికేషన్ రద్దు చేయొచ్చు అని చెప్పి రాస్తున్నారు అందుకే ఆదివాసీ సమాజం అడుగుతుంది ఆదివాసీ ప్రాంతంలో మెగాడిఎసీ లో వచ్చినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఏవైతే ఉన్నారో ఆ ఉపాధ్యాయ పోస్టులు ఖచ్చితంగా మినాలింపు ఇవ్వాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం మేము కోరుతున్నది గొంతెమ్మ కోరికలేం కాదు ఆదివాసీ ప్రాంతంలో ఈ ప్రభుత్వాలు పాలక వర్గాలు ఏర్పడక బ్రిటిష్ రాజ్యంలోనే మాకు షెడ్యూల్ ఏభానం ఉంది షెడ్యూల్ ఏరియా చెప్తున్నటువంటి చట్టం ప్రకారం ఆదివాసులకి సర్వ హక్కులు ఈ ప్రాంతంలో ఆదివాసులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా ఈ రకమైనటువంటి ఆరు శాతం రిజర్వేషన్ ఇస్తే చాలా అన్యాయం దుర్బాగం అందుకనే వంద శాతం రిజర్వేషన్ ఆదివాసులకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఆర్టికల్ పద్నాలుగు పదిహేను మరియు పదహారు ప్రకారం వంద శాతం రిజర్వేషన్ ఇవ్వచ్చు అని స్పష్టంగా సదా భార్గవి గారు ఇదే ఐటీడీఏలు ప్రజాభిప్రాయ శాఖ వర్క్ షాప్ పెట్టినప్పుడు మన అందరి తరఫున ఇవ్వడం జరిగింది ఇప్పుడు దాకా ఏ రకమైనటువంటి రిజర్వేషన్ ఇస్తామన్న పద్ధతి కూడా ప్రకటించలేదు రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారనే హాసతో అందరు ఎదురు చూస్తున్నాం లేని పక్షంలో ఈ ఆదివాసి ప్రాంతంలో జరిగే భారీ ఉద్యమానికి ఈ ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ ఫాలో సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి